హాయ్ ఫ్రెండ్స్, మనమైతే మన బండి గ్లాస్ డ్యామేజ్ అయింది కదా, గ్లాస్ మార్చడానికి అయితే వచ్చాం. ఇది ఎక్కడ మార్పించాను, ఎలా మార్పించాను అన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా క్లుప్తంగా అయితే తీయడం అయితే జరిగింది. అలాగే మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూడడం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి కూడా ఇది అయితే ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట. మన గ్లాస్ పగిలిపోవడమే కాకుండా ఇందులో కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. అలాగే మన ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయిందా లేదా ప్రతి ఒక్కటి కూడా ఇందులో క్లారిటీగా చెప్పడం అయితే జరిగింది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని అయితే అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చండి. మన బండికి చిరిగిపోయి ఉంది కదా గ్లాసు, ఆ గ్లాస్ తీయాలంటే మనం మన బండికి సెట్ చేయించుకున్న యాక్సరీస్ అయితే ఇప్పాలండి. ఎందుకంటే దానికి ప్రతిదీ కూడా అడ్డంగా ఉంటాయి. సో అన్నీ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది కొత్త గ్లాస్ అండి. ఇది చూసారు కదా, కొత్త గ్లాస్ ఒరిజినల్ గ్లాసో కాదో తెలియాలంటే ఇలా చెక్ చేసుకుంటే మీకు తెలిసిపోద్దండి. దీనికి త్రిబుల్ లేయర్స్ ఉంటాయి అనమాట, మూడు లేయర్లు ఉంటాయి. మధ్యలో మాత్రం పేపర్ ఉంటుంది, ఫ్రంట్ బ్యాక్ కూడా గ్లాస్ అయితే ఉంటుంది. అది మాత్రం మనం పర్టికులర్గా చూసుకున్నట్టయితే ఒరిజినల్లో డూప్లికేటో తెలిసిపోద్ది అనమాట. అదే డూప్లికేట్ గ్లాస్ అయితే మధ్యలో ఏమి ఉండకుండా ఏకంగా అయితే గ్లాస్ అయితే ఉండడం అయితే జరిగిద్ది. అది మాత్రం ఎవరో వేయించుకోవద్దు, ఎందుకంటే చిరిగిపోయిందంటే మాత్రం గ్లాస్ అంతా రాలిపోవడం అయితే జరిగిద్ది. ఇలా పేపర్ గ్లాస్ ఉండడం వల్ల మనకు సేవ్ అయ్యేది ఏంటంటే ఫ్రంట్ చిదిగినా బ్యాక్ చిదిగినా కానీ మధ్యలో ఉన్న పేపర్ మాత్రం ఆ గ్లాస్ని పట్టుకొని ఉండటం వల్ల చిన్న చిన్న రేణువుల కింద అయితే రాలుతుంది తప్ప ఏకంగా గ్లాస్ అయితే చిదిగిపోవడం అనేది జరగదు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒరిజినల్కే ప్రిఫర్ చేసుకుంటే మనం రేపు పొద్దున ఎప్పుడన్నా ఇన్ కేస్ దెబ్బ తగిలిందంటే మాత్రం గ్లాస్ రాలిపోయి పడిపోయే అవకాశం ఉండదు. Original is the best. So నేను ఒరిజినల్ వేయించుకున్నాను. అదే డూప్లికేట్ అయితే పదమూడు వందలకు కూడా వస్తుంది. కానీ నేను పదమూడు వందలకు కాకుండా ఇదే గ్లాస్ వేయించుకోవడానికి గల కారణం ఏంటంటే ప్రైస్ ఎంతైనా పర్లేదని ఈ గ్లాస్ అయితే వేయించుకున్నాను. అలాగే ఇది ఎక్కడ వేయించుకున్నానంటే ఏలేశ్వరంలో Hari auto gas welding work అని ఉంటుంది. అది ఎక్కడంటే మన గవర్నమెంట్ హాస్పిటల్ యువతలు అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ వర్క్ ప్రతి వెహికల్కి కూడా సీలింగ్ వర్క్ చేయరు, కానీ ఓన్లీ వెల్డింగ్ వర్క్ మాత్రం ఇక్కడైతే చేయడం అయితే జరుగుద్ది. ఎవరైనా సరే ఇటుపక్క వచ్చిన వారు కానీ మీకు ఎవరికైనా ఇక్కడ చేయించుకోవాలనుకుంటే మాత్రం మన ఎర్రవరం వచ్చిన తర్వాత ఎర్రవరం నుండి ఏలేశ్వరం అంటే ప్రతి ఒక్కరూ చెప్తారు. ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది ఎర్రవరంలో. ఆ పక్కన ఉన్న రోడ్డు అంటే వస్తే ఏలేశ్వరం దగ్గరకు వచ్చిన తర్వాత మనకి గవర్నమెంట్ హాస్పిటల్ యువతలు అయితే ఈ యొక్క షాప్ అయితే ఉండడం అయితే జరుగుద్ది. ఒకవేళ మీకు అడ్రస్ తెలియకపోతే మాత్రం హరి వెల్డింగ్ వర్క్ ఎక్కడ అంటే ప్రతి ఒక్కరు కూడా చెప్తారనమాట. సో ప్రతిదీ అన్నీ కూడా రిమూవ్ అయిపోయిన తర్వాత మన బండి అయితే ఎలా అయితే ఉంది. ఇప్పుడు ఆ పాత తీసేసిన బీడింగ్ గ్లాస్కి ఎక్కించి లోపల పక్క మనకి ఒక దారం లాంటిది పెడతారనమాట. ఎందుకంటే లాక్కోవడానికి ఈజీగా ఉండడం వల్ల అది దారం అనేది పెడతారు. అది ఎందుకు పెడతారు ఏంటనేది అయితే మీకు క్లారిటీగా చెప్తాను. అలాగే మన బండి ఎప్పుడు తుడుస్తూ ఉంటాం కాబట్టి చాలా నీట్గా ఉంటుంది. సో ఎక్కడ మట్టి అనేది లేకుండా అయితే చాలా క్వాలిటీగా ఉన్నది. వాళ్ళు కూడా అదే ఆశ్చర్యపోయారు అనమాట. సో నేను తుడకపోయినా మనోడైతే తుడిచేయడం అయితే జరుగుతుంది. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మన బండిని అయితే ప్రతి ఒక్కరు కూడా పట్టించుకుంటారు. నేను పట్టించుకోకపోయినా సరే ప్రతి ఒక్కరు కూడా నా ఆటోని పట్టించుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే మీకు బీడింగ్లో లోపల పక్క ఈ దారం అనేది ఒకటి అటాచ్ చేస్తారనమాట. ఇది ఎందుకు చేస్తారనేది అయితే మీకు క్లారిటీగా చెప్పడం అయితే జరిగింది. ఒకసారి వెయిట్ చేసి చూడండి, వీడియోని స్కిప్ చేయకుండానే. ఈ గ్లాస్కి ఆ దారం అంతా ఎక్కిచ్చేసిన తర్వాత గ్లాస్ పెట్టుకెళ్ళి బండికి సెట్ చేసేటప్పుడు అది లోపల పక్క వచ్చేలాగైతే చూసుకుంటారు. అది లోపల పక్క రావడం వల్ల అయితే మనకి గ్లాస్ సెట్ చేసి బీడింగ్ అనేది బాగా సెట్ అవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అది ఎలాగో చూపిస్తాను చూడండి. ఇప్పుడు గ్లాస్ అనేది సెట్ చేస్తారు చూడండి బండికి. లోపల పక్క దారాలు వచ్చేలా చూసుకున్నట్టయితే మనకి చాలా ఈజీగా గ్లాస్ అనేది సెట్ అయిపోద్ది అనమాట. ఎవరైనా గ్లాసు సెట్ చేసేటప్పుడు సెల్ బెండ్ ఉందో లేదో చూసుకున్నట్టయితే మనకి బీడింగ్ అనేది కరెక్ట్గా సెట్ అవుద్ది అనమాట. అదే బీడింగ్ సెట్ అవ్వడం గల కారణం ఏంటంటే ఎక్కడైనా సెల్లో చిన్న బెండ్ ఉన్నదంటే మాత్రం ఈ గ్లాసులు అయితే సెట్ అవ్వవు. అందులోని డూప్లికేట్ అయితే అసలు సెట్ అవ్వదు. సో ప్రతి ఒక్కరు కూడా చూసి జాగ్రత్తగా ఈ గ్లాస్ ఫిట్టింగ్ చేసేటప్పుడు మాత్రం దగ్గర చూసుకోవాలి. అంటే ఇలాంటి ఎలాంటి అనుభవం ఉన్న వాళ్ళ దగ్గర అయితే అసలు అవసరం లేదు, కానీ కొత్తగా ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు మాత్రం నాకైతే చాలా భయం అనమాట. అన్ని దగ్గర నుంచి చూసుకుంటాను. వీళ్ళ దగ్గర ఎప్పటి నుంచో నేను చేయించుకుంటాం వల్ల నాకైతే అలవాటు అయిపోయింది తప్ప అదే కొత్తగా ఎవరి దగ్గరైనా చేయించుకోవడం అయితే నాకు చాలా బెంగగా ఉంటుంది అనమాట.
ఇప్పుడు మనం ఓపెన్ చేసినవి అన్నీ కూడా మళ్ళీ మనం అయితే సెట్ చేసుకోవడం అయితే చేయాలి. అదే ఓపెన్ చేసినవి అంటే ఈ గ్లాస్ ఎక్కించడానికి మనకు అడ్డంగా ఉన్నవన్నీ కూడా రిమూవ్ చేస్తాం కదా, అవైతే ఈ గ్లాస్ ఎక్కించడం అయిపోయిన తర్వాత అయితే మనం మళ్ళీ ఫిట్టింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇది చాలా పెంట పని, కానీ తప్పదు కదా ఒక్కొక్కసారి. మనకైతే గ్లాస్ అయితే చాలా బాగా సెట్ చేశారు. ఎవరి బండి కన్నా గ్లాస్ వేయించుకోవాలంటే మాత్రం నేను చెప్పాను కదా అడ్రస్ ఏలేశ్వరం, ఇది కాకినాడ డిస్టిక్లోకి వస్తుంది అనమాట. మనోడైతే టింకరింగ్ వర్క్ కూడా చాలా బాగా చేస్తాడు. సో ఎప్పుడన్నా ఒకవేళ కుదిరితే, అంటే ఎవరికైనా వేయించుకోవాలని అనుకోకూడదు, కానీ ఒకవేళ ఎప్పుడన్నా ఎవరిదైనా క్రాక్ ఇస్తే మాత్రం మీరు ఎటు ఆలోచించకుండా డైరెక్ట్గా ఇక్కడికి వస్తున్నా పర్లేదు, లేదంటే మీకు ఒక బోర్డు పెట్టాను కదా దాని మీద అయితే నెంబర్ ఉంటుంది, ఒకసారి కాల్ చేసి మాట్లాడుకుంటూ కూడా రావచ్చు, అవకాశం ఉంది అలా కూడా. ఓకేనా. ఇప్పుడైతే మనం రిమూవ్ చేసినవన్నీ కూడా మళ్ళీ బిగించేటప్పుడు అయితే మనకు సరదా తీరిపోయింది, కానీ తప్పదు కదా, మన బండి అంటే అంత ఇష్టం కాబట్టి ఎలాంటి వర్క్ అన్నా చేస్తాం బండి కోసం. ఇదనమాట ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్. అలాగే మన బండికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయిందో లేదో కూడా మీకైతే నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా చెప్తాను. ఇందులో చెప్తాను. ఈ యొక్క వీడియో దేనికోసం తీసానంటే గ్లాసు పగిలితే ఎలా వేసుకోవాలి, ఎక్కడ వేయించుకోవాలి, అలాగే దీని కాస్ట్ ఎంత అనే విషయానికైతే నేను మీ క్లారిటీ కోసం వీడియోలో చెప్పాను. అలాగే నెక్స్ట్ వీడియోలో చెప్పేది ఏంటంటే మనం ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వాలి అనుకుంటే మనకి ఏం కావాలి, అసలు మనం రెగ్యులర్గా రికార్డ్ ఫోర్స్లో ఉన్నట్టయితే ఎలా ఉంటుంది, రికార్డ్ ఫోర్స్లో లేకపోతే ఎలా ఉంటుంది అనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో ఫుల్ క్లారిటీ అయితే ఇవ్వడానికి అయితే నేను రెడీగా ఉన్నాను. ఈ వీడియో ఇంత లేట్ అవ్వడానికి గల కారణం ఏంటంటే నాకు ఈ ఇన్సిడెన్స్ జరిగిన తర్వాత ఈ యొక్క బండి పని అయితే చేయించడం అయితే జరిగింది. సో తర్వాత మళ్ళీ మన దగ్గర మనీ లేక మనీ కోసం అయితే తిరగడం అయితే జరిగింది. అన్నీ చేసుకున్న తర్వాత అయితే నేను మళ్ళీ కిరాయిలు వదలకూడదు కాబట్టి కిరాయిలకు కూడా వెళ్తూ వీడియో అయితే కొంచెం లేట్గా ఎడిట్ చేయడం అనేది జరిగింది. సో దయచేసి ఎవరు కూడా నన్ను తప్పుగా అపార్థం చేసుకోవద్దండి. ఎందుకంటే మనం ఒక పక్క ఫ్యామిలీని పోషించుకుంటూ ఒక పక్క వీడియోస్ తీసుకోవడం జరుగుతుంది. అంటే మనకి ఇన్కమ్ అనేది తక్కువ వచ్చినా కానీ నేను యూట్యూబ్ మీద బేస్ అయ్యి ఉన్నాను కాబట్టి యూట్యూబ్లో వీడియోలు అనేది ఆపడం అనేది జరగదు, అలా రెగ్యులర్గా పెడతా ఉంటాను. సో నాకు ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడైతే ఎడిటింగ్ చేసుకొని అప్పుడే రిలీజ్ చేస్తాను వీడియోస్. దయచేసి ఎవరు కూడా తప్పుగా అపార్థం చేసుకోవద్దు. నేనైతే చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, అలాగని మిమ్మల్ని ఎవరిని కూడా నేను సహాయం అయితే అడగను. ఎందుకు అడగనంటే ఇలా సింపతి చూపించి సహాయం అడిగి చాలామంది బాగుపడిన వారు ఉన్నారు, కానీ అందులోకి నేనైతే చేరాలనుకోవట్లేదు. ఎందుకంటే ఇలాంటి కష్టాలు సాధారణంగా ప్రతి ఒక్కరికి వస్తాయి. సో నాకే వచ్చిందని కాదు, అంటే నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి నాకు వచ్చిన ఇబ్బంది మీతో షేర్ చేసుకుంటున్నాను. అదే నాకు యూట్యూబ్ ఛానల్ లేకపోతే నాకు జరిగిన విషయం కూడా ఎవరికీ తెలియదు. బహుశా తెలిస్తే నా ఫ్రెండ్స్కి తెలియాలి, లేదంటే నా బంధువులు తెలియాలి, అంతే తప్ప ఎవరికీ తెలిసే అవకాశం లేదు. నేను యూట్యూబ్లో పెట్టడానికి గల కారణం ఏంటంటే మనం బండి ఎక్కడైనా పార్కింగ్ చేసేటప్పుడు అన్నీ ఆచితూచి అయితే చేసుకుంటారని అయితే నేను వీడియో అనేది పెట్టడం అయితే జరిగింది. అంతే తప్ప లేదా నా మీద సింపతి చూపించి మిమ్మల్ని సహాయం కోరడానికి అయితే మాత్రం నేను ఈ వీడియో చేయలేదు. సో మీరు చేసే సహాయం ఒకటే, నా వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ఒకటే మీరు నాకు చేసే సహాయం అనమాట. అలాగే మనకి ఇది బజాజ్ ఒరిజినల్ అనమాట, బజాజ్ కంపెనీ వాడిదే బజాజ్ ఒరిజినల్ గ్లాస్ వేయించాను. రేట్ ఎంతైనా పర్లేదు అనేసి అయితే నేను ఈ గ్లాస్ వేయడం అనేది జరిగింది. అలాగే నేను ఈ గ్లాస్ గురించి షోరూమ్కి కాల్ చేసి అడిగితే మనకి నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే బయట గ్లాస్ వేయించడం ఎందుకు జరిగిందంటే షోరూంలో నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు అంటే బయట ఎంత అవుద్దో మీరు కామెంట్ చేయండి. అలాగే నేను కూడా చెప్పేస్తాను. మనకి ఎవరికైనా సరే ఈ గ్లాస్ మూడు వేల ఐదు వందలకి అయితే వేస్తున్నారు. నేను కాకినాడలో కూడా వేరే వేరే షాపులకి అయితే అడిగాను. అయితే ఈ అన్న నాకు ఎప్పటి నుంచో తెలుసు. తర్వాత మన యూట్యూబ్ ద్వారా కూడా మన అన్నకి బళ్ళు రావడం అనేది జరిగింది. సో దాని గురించి అయితే నా బండికి ఇలా జరిగిందని నేను స్టేటస్లో పెట్టడం చూసి అన్నయ్య అయితే నాకు చార్జ్ చేశాడనమాట. తమ్ముడు నా దగ్గర ఉన్న గ్లాసు నేను వేస్తాను అన్నాడు. అన్న మరి నీ దగ్గర ఉన్నది ఏ గ్లాస్ అంటే మెగా గ్లాస్ అన్నాడు. సరిపోద్దా సరిపోదా అంటే మ్యాక్సిమం సరిపోవచ్చు అనుకుంటున్నాను. ఒకవేళ సరిపోకపోతే అప్పుడు ఎక్కడ ఏదో చోట వేయించుకుంది, కానీ ఇక్కడికి రా ముందంటే నేను తర్వాత రోజు వెంటనే లేచి రెడీ అయిపోతే షాప్ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. అన్నయ్య అయితే ప్రతి ఒక్కరికి మూడు వేల ఐదు వందలకి అయితే వేస్తాడు. నేను బాగా తెలుసు. తర్వాత నేను చాలా బళ్ళు చేయించాను కాబట్టి నాకైతే ఐదు వందలు డిస్కౌంట్ అయితే ఇచ్చారు. ఇది నాకు ఎప్పుడు కూడా నేను వాళ్ళ దగ్గర కమిషన్ అనేది తీసుకోలేదు కాబట్టి నాకైతే వాళ్ళు డిస్కౌంట్ అయితే ఇచ్చారనమాట ఐదు వందలు చాలు. మనకి ఐదు వందలు మిగిలిన వంద మిగిలిన ఎంతన్నా మిగిలితే ఎంతో కొంత మిగిలినట్టే కాబట్టి మనం సరిపెట్టుకోవాలి. సో నేను ఎవరి దగ్గర కూడా ఇలా కమిషన్ అనేది తీసుకోవడం అనేది జరగదు. అలాగే అన్నయ్య వీడియో కూడా నేను ప్రమోట్ చేయడానికి గల కారణం ఏంటంటే నాకు ఎప్పటి నుంచో తెలుసు, నేనైతే డబ్బులు తీసుకుని అయితే చేయలేదు. ఎందుకంటే నాకు డబ్బులు ఇవ్వడం వల్ల వాళ్ళు మీ దగ్గర డబ్బులు వేసుకోవడం అనేది జరిగింది. అదే నేను డబ్బులు తీసుకోలేదనుకో మీ దగ్గర డబ్బులు వాళ్ళు ఎక్స్ట్రా అయ్యారు కాబట్టి నేనైతే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోను. అందుకే అందరికీ కూడా తక్కువ చేసేలా అయితే నేను మాట్లాడతాను అనమాట ప్రతి చోట కూడానే. సో మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please support me. Thank you for watching. అలాగే మరిన్ని వీడియోలు మీకు తేవడానికే ట్రై చేస్తుంటాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు అయితే కంపల్సరీ తెస్తానన్నమాట. మనం ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయకపోవడం గల కారణం ఏంటంటే మనం చిన్న మిస్టేక్ చేసాం. అదేంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే అన్నయ్యని చూడండి. ఒకవేళ మీరు అడ్రస్ కనుక్కోలేకపోతే మాత్రం అన్నీ చూసుకొని మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చేయించుకుంటే ఈయన కథ అనేది చూసుకొని అయితే చేయించుకోండి. Bye friend.